Hello friends, ఈరోజు మనం ఈ వీడియోలో అహోబిలంలో అయితే ఉన్నాము. ఈ అహోబిలంలో మనం నవ నరసింహస్వామి ఆలయాలను అయితే దర్శించుకోవచ్చు. ఈ అహోబిలం ఎక్కడ ఉందంటే ఏపీ నంద్యాల డిస్టిక్ ఆళ్లగడ్డ మండలం నుంచి ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఈ అహోబిల క్షేత్రం అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ అహోబిలంలో మనం నవ నరసింహస్వామి ఆలయాలను అయితే దర్శించవచ్చు. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ భార్గవ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అయితే దర్శించుకుందాం. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే దిగువ అహోబిలం నుండి నాలుగు కిలోమీటర్లు ఈ దట్టమైన అభయ అరణ్యంలో ఒక కొండపై కొలువై ఉన్నారు ఈ భార్గవ లక్ష్మీ నరసింహస్వామి. ఈ దేవాలయంలో మనకు నరసింహస్వామి భయంకరమైన ఉగ్ర రూపంలో మనకు దర్శనమిస్తాడు. అంటే నరసింహస్వామి హిరణ్యకశిపుడైన రాక్షసుడిని తన రెండు చేతులతో ఆ గుండెలను చీలుస్తూ ఉగ్ర రూపంలో మనకు ఈ ఆలయంలో దర్శనమిస్తాడు. ఈ అహోబిల నవ నరసింహస్వామి క్షేత్రంలో ఈ భార్గవ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము ఒకటి. చూస్తున్నారు కదా, ఎంత ఎత్తైన కొండపై కొలువై ఉన్నారు లక్ష్మీ నరసింహస్వామి. ఈ అహోబిలం వచ్చేసి రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి ఎగువ అహోబిలము, రెండవది దిగువ అహోబిలము. ఈ భార్గవ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వచ్చేసి మనకు దిగువ అహోబిలానికైతే నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ అభయ అరణ్యంలో ఉంటుంది. చూస్తున్నారు కదా, మొత్తము ఇది నల్లమల ఫారెస్ట్ అండి. ఈ అహోబిలంలో మనం నవ నరసింహస్వామి క్షేత్రంలో పాటు ప్రహ్లాదుడు తన చిన్నతనంలో చదువుకున్న బడి, రాక్షసుడైన హిరణ్యకశిపుడిని చంపడం కోసం నరసింహస్వామి కొండని చీల్చుకొని వచ్చిన ఉగ్రస్తంభము, వీటన్నిటిని ఈ అహోబిలంలో కవర్ చేయవచ్చు. ఇప్పుడు చూస్తున్న రూట్ వచ్చేసి దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలానికి వెళ్ళే రూట్ అండి. ఇలానే మనం హాఫ్ కిలోమీటర్ వెళ్తే శ్రీ భార్గవ లక్ష్మీ నరసింహస్వామి బోర్డు అయితే వస్తుంది. ఇక్కడ నుంచి మనం మొత్తము ఈ అభయ అరణ్యంలో వెళ్ళాల్సి ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ లొకేషన్స్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో, మొత్తము గ్రీనరీగా ఉంది కదా. మనం ఇలానే హాఫ్ కిలోమీటర్ వెళ్తే ఇక్కడ రైట్ సైడ్కు ఒక బోర్డు అయితే వస్తుంది. అలానే మనం శ్రీ భార్గవ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరకి అయితే వెళ్ళవచ్చు. ఇది దిగువ అహోబిలాన్ని నుండి ఎగువ అహోబిలానికి వెళ్ళే మార్గం అండి. ఈ మార్గం మధ్యలో మనకు ఈ బోర్డు అయితే కనిపిస్తుంది.
ఎగువ అహోబిలానికి వెళ్ళే దారిలోనే మనకు భార్గవ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మొత్తం మనం నల్లమల్ల అడవిలోనైతే ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎటువైపుకు చూసినా నల్లమల్ల అడవి అండి. మనం ఇందులోనే వెళ్ళాలి, ఎటువంటి రోడ్డు మార్గం అయితే ఉండదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా వెళ్ళాలండి. ఇదే దారిలో పదండి, లేట్ చేయకుండా బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుంచి మనం ఆలయం దగ్గరకు చేరుకోవడానికి టోటల్గా నాలుగు కిలోమీటర్లు ఈ అడవిలో వెళ్ళాల్సి ఉంటుందండి.
చూస్తున్నారు కదా ఈ దారి ఏ విధంగా ఉందో. ఇక్కడ వర్షాలు ఎక్కువగా పడే కాలంలో మన ఓన్ వెహికల్స్తో అసలే వెళ్ళకండి. చూస్తున్నారు కదా, చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. మనకు అసలే ఓన్ వెహికల్స్తో అయితే ఇక్కడ ఎటు వెళ్ళాలో కూడా అర్థం కాదండి. అక్కడ మీరు దిగువ అహోబిలంలో ఒక మాట అడిగితే చెప్తారండి. ఓన్ వెహికల్స్ వెళ్ళే విధంగా ఉంటేనే ఇక్కడ ఓన్ వెహికల్స్ అయితే వేసుకొని రండి, లేదా మనం దిగువ అహోబిలంలో పార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి జీపులోనైతే ఇక్కడికి రావచ్చండి. చూస్తున్నారు కదా ఈ మార్గం అయితే ఏ విధంగా ఉందో.
ఫ్రెండ్స్, ఇంతవరకు భార్గవ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే ట్రావెల్ చేస్తూ వచ్చాం కదా. ఇంత అడవి మార్గంలో ఇక్కడికి వచ్చాక ఇది ఒక్క బోర్డు అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావడం లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ ట్రెక్కింగ్ చేయడానికి అయితే నడక మార్గం అయితే ఉంది. అందులోనైతే వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడ వరకు అయితే మన ఓన్ వెహికల్స్తో అయితే వచ్చామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి దారి అయితే ఏముండదు, మనం నడుస్తూ అయితే వెళ్ళాలి. ఇలానే మనం హాఫ్ కిలోమీటర్ వెళ్తే టెంపుల్ దగ్గరకు అయితే చేరుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది మొత్తము నల్లమల్ల అడవి అండి. చూడటానికైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ మనం ఎటువైపు నుంచి ఏది వస్తుందో ఏమీ అర్థం కాదు. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళిపోవాలి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇలానే ముందుకైతే వెళ్ళిపోవాలి.
పదండి టెంపుల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఫ్రెండ్స్, మనకు ఇంత దూరం వచ్చాక ఇక్కడ అక్షర తీర్థం అని కనిపిస్తుంది. పైకి వెళ్ళడానికి మెట్ల మార్గం అయితే ఉంది. ఇదే అనుకుంటా భార్గవ నరసింహస్వామి. ప్రజెంట్ మనం ఈ దారిలో అయితే వచ్చామండి. ఇక్కడికి వచ్చాక భార్గవ నరసింహస్వామి దగ్గరకు వెళ్ళి మెట్ల మార్గం అయితే కనిపిస్తుంది. ఆ మెట్ల మార్గంకి ఆపోజిట్లోనే అక్షయ తీర్థం అయితే ఉందండి. అక్షయ తీర్థం ఎలా ఉంటుందో చూడండి ఒకసారి.
చూస్తున్నారు కదా అక్షయ తీర్థం అయితే ఏ విధంగా ఉందో. ఇది సంవత్సరం పొడవునా ఇందులో వాటర్ అయితే ఉంటాయంట ఇంత ఎత్తైన కొండపై.
చూస్తున్నారు కదా, ఇంత అడవి మార్గంలో ఎంత అద్భుతమైన కోనేరు ఉందో.
ఈ అక్షయ తీర్థానికి మరొక పేరు వచ్చేసి భార్గవ తీర్థము. భార్గవ రాముడు ఈ తీర్థంలో స్నానం ఆచరించి తపస్సు చేసేవాడంట.
ఇక్కడ మనం అక్షయ తీర్థం చూసుకున్న తర్వాత మెట్ల మార్గం గుండా భార్గవ నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా, అక్కడ చివరిలో ఉందండి టెంపుల్ అయితే.
ఇక ఈ దేవాలయం గురించి తెలుసుకున్నట్లయితే పాండవులు తమ అరణ్యవాసం సమయంలో ఇక్కడికి వచ్చి ఉన్నారంట. అలానే భార్గవుడు భార్గవుడు అంటే పరశురాముడు ఇక్కడ తపస్సు చేసి నరసింహస్వామిని దర్శించాడని చరిత్ర అయితే చెబుతుంది. అందుకే ఈ ఆలయానికి భార్గవ నరసింహస్వామి అని పేరు వచ్చింది.
ఈ ఆలయంలో మనకు నరసింహస్వామి భయంకరమైన ఉగ్ర రూపంలో మనకు దర్శనమిస్తాడు. అంటే మనం నరసింహస్వామి ఫొటోస్ డైలీ చూస్తూనే ఉంటాం కదా, ఆ నరసింహస్వామి రాక్షసుణ్ణి తన రెండు చేతులతో చీలుస్తూ చంపడం జరుగుతుంది కదా, అలానే మనకు ఇక్కడ ఉగ్ర రూపంలో దర్శనమిస్తాడు ఈ భార్గవ నరసింహస్వామి ఆలయంలో. చూస్తున్నారు కదా, ఫైనల్గా మనం భార్గవ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గరకైతే చేరుకున్నాము. చూస్తున్నారు కదా, ఇంత కష్టపడి టెంపుల్ దగ్గరకైతే చేరుకున్నాము. టెంపుల్ లోపలికైతే మనకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలో లేదంట. చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ మొత్తము అభయ అరణ్యంలో అయితే ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న ఈ టెంపుల్ వచ్చేసి నవ నరసింహస్వామి ఆలయంలో ఒకటి. మీరు ఇంకా నవ నరసింహస్వామి ఆలయాలను దర్శించాలంటే నేను ఆల్రెడీ మన ఛానల్లో ఫుల్ వీడియో చేసే, వెళ్ళి చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.